Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెననెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ Good Friday శుభాలను తెలియజేస్తూ దేవుని మహాకృపలో మరొక పర్యాయము మనందరము కూడా ఈ మంచి శుక్రవారమును జ్ఞాపకము చేసుకోవడానికి సర్వ మానవాళి కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు మరణించినటువంటి ఈ రోజు క్రైస్తవులకే కాక యావత్ ప్రపంచానికే Good Friday అని ఎందుకు మంచి శుక్రవారమైనది అని మనము ఆలోచించగలిగితే, యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళిని పాపము నుండి, శాపము నుండి ఆయన విమోచించటానికి కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. సహజంగా ఎవరైనా చనిపోతే ఆ దినాన్ని ఎంతో దుఃఖముతోనూ వేదనతోనూ, ఇంకా చెప్పాలంటే అశుభంగా కూడా తలస్తారు. ఒకరు చనిపోయిన రోజు అది ఎంతో బాధను, దుఃఖాన్ని మిగిల్చుతుంది. కానీ యేసు ప్రభుల వారు చనిపోయిన రోజుని ఎందుకు మంచి శుక్రవారం అన్నారు? ఆయన మరణము ఈ లోకానికి ఏ మంచి చేసింది అని ఆలోచిస్తే, మనల్నందరినీ కూడా చచ్చిన స్థితిలో నుండి మనలను ఆయన జీవములోనికి ఆయన దాటించాడు. అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన మనలను ఆయన బ్రతికించారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ దినాన్ని ఎందుకు మంచి శుక్రవారం అంటున్నారంటే, ఆయన మరణముతో అంతమవలేదు, కానీ ఆయన మరణము తర్వాత పునరుద్ధానుడై, ఆయన పునరుద్ధానము ద్వారా ఈ భూమి మీద సంఘము ఏర్పడి దినదినము అభివృద్ధి చెందుతూ అనేక మంది పాప శాపముల నుండి విమోచింపబడి సంఘములో చేర్చబడుతున్నారు, నిత్య రాజ్యానికి వారసులుగా మారుతున్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు పాపం ఎరగని వాడైనా, పాపము చేయని వాడైనా, పాపము లేనివాడు అయితే అందరి పాపము ఆయన మీద మోపబడ్డది. మనందరి కొరకు ఆయన శిలువ మరణాన్ని పొందారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి ప్రాముఖ్యమైన విషయము, అనేకులకు ప్రతిగా ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించడానికే వచ్చారు. ఆయన ప్రాణాన్ని అర్పించి ఆయన సజీవుడై తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయన మరణ పునరుద్ధానాలు ఈరోజు మనందరికీ కూడా ఆశీర్వాదాన్ని తీసుకొచ్చాయి, నిత్య జీవాన్ని తీసుకొచ్చాయి. సహోదరి సహోదరుడా, ఇంకా మీరు ప్రభువును నమ్ముకోకపోతే ఈ ఉదయకాలము ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆయన ఒక్కడు మాత్రమే పాపము లేనివాడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయనే మనందరినీ కూడా పాపము నుండి ఆయన విమోచించగలిగిన వాడు, విడిపించగలిగినటువంటి వాడు. మనందరినీ కూడా నిత్య నాశనములో నుండి ఆయన నిత్య జీవములోనికి దాటించారు. మరి యేసు క్రీస్తు ప్రభుల వారు కేవలము క్రైస్తవుల కొరకు, లేక ఒక దేశం కొరకు, లేక ఒక ప్రాంతము కొరకు ఆయన ప్రాణము పెట్టలేదు. కానీ సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించారు, తన రక్తాన్ని చిందించారు. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము మానవాళికి ఎందుకు మంచి శుక్రవారంగా మార్చబడ్డది ఆ రోజు అని అంటే, ఎవరైనా తన వారి కొరకు, తన స్వజనుల కొరకు ప్రాణం పెడతారు, అది కూడా చాలా అరుదు. కానీ ఆయన అందరి పాపమును పరిహరించటానికి మానవాళి కొరకు ఆయన పాపము లేని పరిశుద్ధుడైనటువంటి దేవుడు సిలువలో మరణించారు. యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించక ముందు ఆయన సిలువ మీదుండి 7 మాటలను ఆయన మాట్లాడారు. ఆయన మాటలు శక్తి కలిగినవి. ఆయన మాటలను ఎవరైతే వింటారో, ఆయన మాటలకు విధేయత చూపిస్తారో వారి జీవితాలు ఆశ్చర్యకరంగా మార్చబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతారు. అంత మాత్రమే కాదు గాని అనేక మందికి నిత్య జీవాన్ని కలగచేసినవి ఆయన మాటలు. ఎవరైనా చనిపోయే ముందు మాట్లాడే మాటలకు చాలా విలువనిస్తారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన అద్భుతమైన మాటలను ఆయన సిలువలో పలికారు. ఆ 7 మాటలను మనము ధ్యానించగలిగితే ఖచ్చితంగా యేసు ప్రభుని మనం సొంత రక్షకునిగా అంగీకరించగలుగుతాం. ఆయన మానవాళి కొరకు చేసిన గొప్ప బలియాగమును, ఆ త్యాగమును జ్ఞాపకము చేసుకోవడానికి ఈ 2023 సంవత్సరంలో కూడా ప్రభు మనకి చక్కని అవకాశాన్ని ఇచ్చారు. మీలో ఇంకెవరైనా యేసు ప్రభుని అంగీకరించిన వారుంటే ఈ ఉదయకాలమే యేసు క్రీస్తు ప్రభుల వారిని రక్షకునిగా అంగీకరించండి. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి పాపము నుండి ఆయన మిమ్మలను విమోచించి ఆయన నిత్య మహిమలోనికి మనలను చేర్చగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. యేసు క్రీస్తు ప్రభుల వారి మరణము మనందరికీ కూడా శాపము నుండి, పాపము నుండి విమోచింపబడి మనము ఆశీర్వాదానికి వారసులుగా మార్చబడ్డాం. నిత్య జీవానికి మనలను యోగ్యులుగా చేసింది యేసు శిలువ మరణం. ఆయన యందు విశ్వాసముంచుదాం. ఈ ఉదయకాలం దేవుడు మీ అందరి జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా అందరి పాపములు మీ మీద మోపబడ్డాయి నాయన. మా అందరి పాపములను బట్టి మీరు నలగగొట్టబడ్డారు, మీరు శ్రమపడ్డారు, మీరు మొత్తబడ్డారు, మా కొరకే సిలువ భారాన్ని మోశారు. మా అందరి పాపములను బట్టే మీరు సిలువకు మేకులతో కొట్టబడ్డారు. మా పాపములను బట్టే మీరు సిలువ మరణము పొంది మరణమును జయించి మీరు తిరిగి లేచి మా అందరి జీవితాలలో మీరు కలగచేసినటువంటి ఈ నిత్య జీవాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాము. మా ఎడల మీరు చూపిన అమితమైన ప్రేమ కొరకే మీకు కృతజ్ఞతలను చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించమని, నేను ఎరగని బిడ్డలు ఎవరైనా ఉంటే ఇంకా మిమ్మల్ని అంగీకరించిన వారు ఈ ఉదయకాలమే అంగీకరించగలిగినట్లు మీ సిలువ విలువను, మీ సిలువ త్యాగమును ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలిగినట్లు, మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీరే సహాయము చేసి మేలు చేసి మహిమ పొందమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.